Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మనీ నా చెలి గుటకలు మింగుతూ ఆదిత్య వైపు చూస్తూ నేనేమన్నాను బావా అంటూ ఇన్నోసెంట్గా అడిగింది చిన్ను. ఆదిత్య చూసి అలాగే నిలబడ్డ చిన్నును చూసి చేయి పట్టి లాగి తన పక్కన కూర్చోపెట్టుకున్నాడు. అలా లాగటం వల్ల డబేల్మని పడబోయి తమాయించుకొని కూర్చుంది చిన్ను. చిన్నును చూసి బిగ్ స్మైల్ ఇచ్చి చెప్పు పాప ఏంటి సంగతులు? ఓ మర్చిపోయా, నేను కదా చెప్పాలి, సరే స్టార్ట్ చేయనా అని అడిగాడు ఆదిత్య. ఏం చెప్తాడా అని గుటకలు మింగుతూ చూస్తూ ఉంది చిన్ను. అప్పుడు ఏదో అన్నావు, నేను డిస్టర్బ్ చేస్తున్నానా, ఇంకా మాటి మాటికి రూమ్కి రాకూడదా అంటూ ఫేస్ని నార్మల్గా ఉన్న మాటలు మటుకు కోపంగా వస్తున్నాయి ఆదిత్యకి. ఆ రోజు చెప్పాను కదా 10 days వదిలేస్తానని, నిన్ను ఎంజాయ్ చేయి, సో అయిపోయింది, మనం మాట్లాడుకుందామా అంటూ ఇప్పుడు చెప్పు ఏంటి నీ ప్రాబ్లం అని అడిగాడు. ఏమని సమాధానం చెప్తుందిరా అంత కోపంగా అడుగుతుంటే, తనకు అర్థమైతేనే కదా నీకు చెప్పటానికి. చెప్పు కామ్గా ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు ఆదిత్య. ఫస్ట్ తన్ను అన్నదానికి సారీ బావా అని చెప్పింది చిన్ను. ఓ చాలా త్వరగా చెప్పేశావు సారీ అన్నాడు ఆదిత్య. అయినా నీ సారీ కోసం నేను అడగలేదు, నీ ఎక్స్ప్లెనేషన్ కోసం అడిగాను. బావా ప్లీజ్, నీ మైండ్లో ఏం రన్ అవుతుందో నాకు అర్థమవుతుంది. ఇవన్నీ వర్కౌట్ కావు. నీ ప్రేమ, మన పెళ్ళి, వీటి వల్ల గొడవలే తప్ప ప్రయోజనం ఏమీ లేదు. పీస్ ఆఫ్ మైండ్ కూడా పోతుంది. అది కాక అమ్మమ్మ చాలా గొడవ కూడా చేస్తుంది. I swear బావా, నన్ను ఏమన్నా నేను భరించగలను, బట్ నాన్ననంటే మటుకు నేను భరించలేను. అది కాక యాటిట్యూడ్ నాకు నచ్చదు. చిన్నప్పటి నుంచి గొడవ జరిగే ఈ విషయంలోనే. నువ్వు ఈ రోజుకి లవ్ అని చెప్తే ఎలా తీసుకోవాలి నేను? నాకు ఫీలింగ్స్ ఉండాలి కదా అంటూ తన ఫ్లోలో చెప్పుకుంటూ పోతుంది చిన్ను. చిన్ను వైపు చెప్తున్న వాడికి ఆదిత్య ఫేస్ రెడ్ పెయింట్ వేసుకుంది. కంటిన్యూ చేస్తున్న ఆదిత్య వైపు చూసింది చిన్ను. తనని తన మీదకి లాక్కొని మెడవంపులో ముద్దాడాడు. అంతే దెబ్బకి దడుచుకొని చూస్తుంది. చిన్నుని వదిలి అయిపోయాయా నీ నీతి సూక్తులు, ఇప్పుడు విను అంటూ చూపుడు వేలుతో చిన్ను గుండెల మీద పొడుస్తూ ఇక్కడ నేనున్నాను తెలుస్తుందా నీకు? కానీ నువ్వు యాక్సెప్ట్ చేయట్లేదు. నీ తింగరతనం ఆపి ఆలోచించడం మొదలుపెట్టు నేనేం చెప్తున్నానా అని. అయినా మాటి మాటికి చిన్నప్పుడు గురించి తీసుకొస్తావేంటి? అప్పుడు నీ వయసు ఎంత? నేనేం చెప్తే నీకు అర్థమవుతుంది? అయినా కూడా అంతే, నేను ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తూనే ఉండేదానివి. నా మైండ్లో ఏం రన్ అవుతుందో నీకు అర్థమైనప్పుడు ఎందుకు మాటి మాటికి చెప్తున్నాడా అని ఆలోచించు. ఆలోచించినప్పుడే బావ కూడా నీకు నచ్చేస్తాడు. ఇక నాని అంటావా, నీకు ఇదివరకే చెప్పాను, నేను ఎవరు ఎదురు వచ్చినా నేను చూసుకుంటానని, ఎవరిని లెక్క చేయను నీ విషయంలో. ఇక నాని నిన్ను కానీ మావయ్యని కానీ అంటుంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? అందువల్ల ఎక్కువ ఆలోచించకుండా బావ గురించి థింక్ చేయమ్మా. నీ మనసులో ఆల్రెడీ నేనున్నాను, నువ్వు రియలైజ్ అవ్వట్లేదు అంతే. నీ బావ పక్కన ఎవరైనా చూస్తే నువ్వు ఒప్పుకుంటావా? ఆ రోజు లావణ్య మాటలకి ఎంత జలసి చూపించావు అని దగ్గరకు తీసుకొని బుగ్గ మీద ముద్దు పెట్టుకుని, బ్యూటీ విత్ బ్రెయిన్ అంటారు కదా, నాకు నీ బ్యూటీ అన్నా నీ బ్రెయిన్ అన్నా కూడా ఇష్టమే. ఎందుకు 10 డేస్ బ్యాక్ నువ్వు అన్ని మాటలు అన్నా నేను రియాక్ట్ అవ్వలేదు అంటే నువ్వు నన్ను దూరంగా ఉంచాలని మాటలు మాట్లాడావు. అయినో బుజ్జి, నేను నిన్ను అర్థం చేసుకోగలను. నీ మాటలు నేను హట్ అయ్యి ఎలా దూరంగా ఉంటానని అనుకున్నావు? నాకు ఈరోజు నీపైన వచ్చిన పిచ్చి అనుకుంటున్నావా? కాదు, చిన్నప్పుడే నిన్ను చూసిన క్షణమే వచ్చిన పిచ్చి ఇది. ప్లీజ్ రా బుజ్జి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. నీ మాటల వల్ల నేను హట్ అయ్యాను. నేను దూరంగా ఉండను. నేను దూరంగా ఉండాల్సి వస్తే నిన్ను తీసుకొని అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. అది నువ్వు గుర్తు పెట్టుకో. ఇంకొక 15 డేస్లో మనం ఊరికి వెళ్తాం కదా, అక్కడ చెప్పు నీ నిర్ణయం. అఫ్కోర్స్ అది ఎస్ అనే ఉండాలి, ఉంటుంది కూడా అంటూ తనని ఎప్పుడు తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడో చిన్నుకే తెలియదు. ఆదిత్య మాటలు మంత్రాలుగా వింటూ ఏదో లోకంలో విహరిస్తుంది చిన్ను. ఓయ్ అంటూ చిటిక వేసి పిలిచాడు ఆదిత్య. దెబ్బకి ఇహలోకంలోకి వచ్చి పడింది చిన్ను. తను ఎక్కడ కూర్చుందా అని చూసుకొని దిగాలని చూసింది. కానీ వదల్లేదు ఆదిత్య. పర్వాలేదులే, నువ్వు కూర్చో, నేను నిన్ను మోయగలను అంటూ చిలిపిగా కన్నుకొట్టాడు ఆదిత్య. ఆదిత్యను చూసి ఏం రియాక్ట్ అవ్వకుండా ఆదిత్య చెప్పినవన్నీ ఆలోచిస్తూ, నిజంగానే నా మనసులో బావ ఉన్నాడా? అందుకే అప్పుడప్పుడు బావ ఏమన్నా కూడా నాకు కోపం రాదు. అయినా కూడా నాకు అర్థం కావటం లేదు. నేను నాన్నతో మాట్లాడాలి. ఇలా ఫోన్లో కాదు, డైరెక్ట్గా మాట్లాడితే కానీ నాకు క్లారిటీ రాదు. బావ అంటే నాకు కూడా ఇష్టమే. ఆ ఇష్టం ఏంటి అనేది నాకు అర్థం కావటం లేదు. అరుణ్ బావని ఒకలా, ఆదిత్య బావని ఒకలా చూస్తున్నాను. నాకు అర్థమవుతుంది. కానీ లవ్, హస్బెండ్ అనే ఫీలింగ్స్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. బావ వలన, బావకున్న యాటిట్యూడ్ వలన అనేది అర్థం కావటం లేదు అని నిట్టూర్చి, నాన్నకి ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అని చెప్పేస్తాను బావకి అని ఆలోచిస్తూ ఆదిత్య ఒడిలోనే ఉన్న సంగతి మరోసారి మర్చిపోయింది చిన్ను. తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ రకరకాలుగా మారటం చూసి మళ్ళీ ఏం ఆలోచిస్తుందో అని చూస్తూనే ఉన్నాడు చిన్ను ఫేస్లోకి ఆదిత్య. మళ్ళీ గట్టిగా చిన్ను బుగ్గకు ముద్దు పెట్టి కడిగి ఇహలోకంలోకి వచ్చి పడి, ఎందుకు మాటి మాటికి ముద్దు పెడతావని కసిరింది ఆదిత్యని. ఏదో లోకంలో ఉన్నావు కదా అని ఈ లోకంలోకి తీసుకువద్దామని ముద్దు పెట్టానే. ఇక ఆలోచించి చాలే కానీ పద పడుకుందాం, నేను చాలా టైర్డ్ అయిపోయాను అంటూ చిన్నుని చూసి చెప్పాడు ఆదిత్య. నువ్వు వెళ్ళి నీ రూమ్లో పడుకోపో అని చెప్పింది చిన్ను. నాకు తెలిసే నీ సంగతి, నన్ను ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా అని చూస్తూ ఉంటావు, అది జరగదులే అని చిన్నుని లేపి పక్కన కూర్చోబెట్టి తనే స్వయంగా వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. పడుకున్న కొంచెం సేపటికే నిద్రలోకి జారుకున్న ఆదిత్యను చూసి బాగా అలసిపోయాడేమో అని తన తింగరతనాన్ని మరోసారి నిరూపించుకుంది చిన్ను. పాప తెలివితేటలు ఆదిత్య ముందర ఎందుకు పనిచేయవో నాకు అర్థం కావు. చేసేదేం లేక అటు పక్కకు వచ్చి పడుకుంది చిన్ను. ఆదిత్యను చూస్తూ నిద్రలోకి జారుకుంది. ఇకపోతే రూమ్లోకి వచ్చిన అరుణ్ సిరితో గడిపిన క్షణాలు తలుచుకుంటూ అతని ఫేస్లో బ్రైట్ స్మైల్ వచ్చింది. రోజు రోజుకి నీ పిచ్చి నాకు ఎక్కువ అవుతుంది. ఎంత బుజ్జిగా ఉంటావే, ఒక్క రోజులోనే నా బ్రెయిన్లో తిష్ట వేసుకొని కూర్చున్నావు. లైఫ్లో నిన్ను వదిలే సమస్యే లేదు. అయినా చిన్నుని యాక్సెప్ట్ చేయాలంటేనే బామ్మకు కష్టంగా ఉంది. మరి సిరిని యాక్సెప్ట్ చేస్తుందా అని అనుకుంటూ, కానీ నేను వదలనుగా నా చిట్టి రాకాసి అని మురిసిపోతూ, అర్జెంటుగా దీనికి తెలుగు నేర్పించాలి, లేకుంటే మా అందరితో మాట్లాడాలంటే ఇబ్బంది పడకూడదు, అది ఫాస్ట్ లెర్నర్, ఫాస్ట్గా నేర్చుకుంటుంది అని తన ఊహాలోకంలో విహరిస్తూ ఉన్నాడు అరుణ్. అలా నైట్కి అలా అలా గడిచిపోయింది. మార్నింగ్ లేచి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. అలాగే చిన్ను కూడా కాలేజీకి వెళ్ళింది. అక్కడ తన ఫ్రెండ్స్తో మీట్ అయ్యి ఎక్కడికి వెళ్ళాలో ఫ్రెండ్స్తో డిస్కషన్ పెట్టింది. సిరిది అనన్యాని ఒకే మాట అనటంతో ప్రియ కూడా ఓకే చేసింది. హలో గాయ్స్, ఏంటి ఇప్పుడు మీటింగ్ అంటూ వచ్చింది అక్కడికి. ఒక జిడ్డు మొహం దాని గురించి మాట్లాడుకుంటున్నాంలే అన్నారు ప్రియా సిరి. వాట్ అంటూ మొహం వికారంగా పెట్టుకుంది లావణ్య. అబ్బా ఎంత అందంగా ఉన్నావే నువ్వు, నీ ఫేసు అని దీర్ఘం తీసింది సిరి లావణ్యని. హలో, నా ఫేస్కేమో కానీ మీ మాడిపోయిన మొహాల కంటే నేను సూపర్గా ఉంటాను అని తలెగరవేసింది లావణ్య. అబ్బో అని ముగ్గురు ఒకేసారి రాగం తీసి, అమ్మ మిస్ ఇండియా కొంచెం జరిగితే మేము వెళ్తామని చెప్పింది అనన్య. లుక్ అనన్య, నీకు చాలాసార్లు చెప్పాను జరిగిందేదో జరిగిపోయిందని, మన ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేద్దామని. ఓ అని బెట్టు చేస్తున్నావు ఏంటి అంటూ అడిగింది లావణ్య. ఆమెకెదురుగా చేతులు కట్టుకుని నిలబడి, నేను కూడా ఆల్రెడీ చెప్పాను నీతో ఫ్రెండ్షిప్ చేయడం నాకు ఇష్టం లేదు అని. నాకేదైనా ఫస్ట్ కూల్గా చెప్పడం అలవాటు, నీకిప్పుడు సెకండ్ టైం కూడా చెప్పాను. ఇక్కడి నుంచి నా చేతులు మటుకే మాట్లాడతాయి, ఒక్కసారి నీ అన్నని గుర్తు తెచ్చుకో అని కళ్ళు ఎగరవేసి చెప్పింది అనన్య. ఆమె మాటలు విన్న లావణ్య లోపల బాయిల్ అయింది. చూస్తా చూస్తా నీ సంగతి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది లావణ్య. అప్పుడప్పుడు దీని ఎంట్రీ ఏందే విలన్ లాగా ఫోజు కొడుతుంది అని నవ్వుకొని క్లాస్ రూమ్కి వెళ్ళిపోయారు ముగ్గురు ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్ వరకు గడిపేసి లంచ్ బ్రేక్లో రేపు వెళ్ళాల్సిన ప్లేసెస్ని డీప్ డిస్కషన్ పెట్టుకున్నారు ముగ్గురు. ఒకే దగ్గర డైరెక్ట్గా కలుసుకోవాలా లేకుంటే ఒకరినొకరు పికప్ చేసుకోవాలా అంటుంటే అనన్య, నన్ను అరుణ్ బావ తీసుకొస్తాడు, తనే పికప్ చేసుకుంటాడు మిమ్మల్ని కూడా, అందరం కలిసి వెళ్దాం, బావుంటే సేఫ్ సైడ్ ఉంటుంది కదా అని చెప్పింది అనన్య. అరుణ్ వస్తాడని తెలిసిన సిరి హ్యాపీగా అనిపించింది. అది బయటపడకుండా మనసులోనే హ్యాపీగా ఫీల్ అయింది. బయటకు మటుకు అందరూ ఓకే చేసిన తర్వాతే తను ఓకే చేయాలని వెయిట్ చేస్తుంది. ప్రియ కూడా ప్రాబ్లం లేనందువల్ల ఓకే చేసింది. తర్వాత ఓకే చెప్పింది. సరే అయితే రేపు 9 o'clockకి వచ్చి పికప్ చేసుకుంటాను, రెడీగా ఉండండి, మనం ట్రాఫిక్కి వెళ్ళేసరికి టైం అవుతుంది కదా అని చెప్పింది అనన్య. వీళ్ళ మాటలు చాటుగా వింటున్న లావణ్య, రేపు వస్తారుగా, నేను కూడా చూస్తాను వీళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారో చూస్తాను అంటూ తన ప్లాన్ రెడీ చేసుకోవడానికి ఇంటికి వెళ్ళింది. ఏందే పాప, కాలేజీకి వచ్చి చక్కగా చదువుకోకుండా ఎందుకు వచ్చిన విలనిజం, నీకు ఫ్యూచర్ ఏంటో ఏదో తేడా కొడుతుందే నాకు. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.